నమో తస్స భగవతో అర్హతో సమ్మా సంబుద్ధస్స. ఈరోజు మనం జాతక కథల్లోని సంజీవ జాతకం గురించి చెప్పుకుందాం. సంజీవ అన్నది ఒక శిష్యుడి పేరు. ముఖ్యంగా ఈ జాతక స్టోరీస్లో మనం అది నిజంగా జరిగిందా, ఇదంతా కల్పితమా అనుకునే ఆలోచిస్తూ ఉండే బదులు వీటిల్లో ఉన్న సారాన్ని తీసుకొని అది మనకి ఎంతవరకు ఉపయోగపడుతుందని దానికి ఉపయోగించుకుంటే సరిపోతుంది. అంటే ముఖ్యంగా ఈ జాతక స్టోరీస్లో కొన్ని స్టోరీస్ కొంచెం నీతిని పెంచే విధంగా, శీలాన్ని ఆచరించడానికి ఉపయోగపడే విధంగా ఉంటాయన్నమాట. ముఖ్యంగా దీంట్లో ఏం చెప్పబడిందంటే ఈ జాతక స్టోరీలో మంచివారితో స్నేహం చేస్తే మంచిది, చెడ్డవారితో స్నేహం చేస్తే తప్పకుండా చెడు అనేది ఉంటూ ఉంటుంది. ముఖ్యంగా ఇది అజాతశత్రువు గురించి. అంటే భగవానుడు వేణువనంలో ఉన్నప్పుడు అప్పటికే ఆ దుర్గతి పాలైపోతాడు. ఎవరు? దేవదత్తుని. ఆ దేవదత్తుడిని ఆదరించింది ఎవరు? అజాతశత్రు. ఈ అజాతశత్రు గురించి చెప్తాడు. దేవదత్తుడితో స్నేహం చేయడం వల్ల అతడు కూడా కొన్ని తప్పుడు పనులు చేశాడు అని. అయితే ఈ దేవదత్తుడు తెలుసు కదా, బుద్ధుడిని చంపడానికి చాలాసార్లు ప్రయత్నించాడు. అతడు బుద్ధుని పట్ల ముళ్ళులా మారిన దుశ్శీలుడు, పాపి. అయితే దేవదత్తుని పట్ల ప్రసన్నుడే. అంటే ఎప్పుడు ఏదో ఒకటి బుద్ధుడి పట్ల వ్యతిరేకత తీసుకొని వస్తూనే ఉంటాడు దేవదత్తుడు. ఇక్కడ ఒక విషయాన్ని ఎప్పుడూ గమనించుకోవాలి. బుద్ధుడి కాలంలో ఎందుకు అంతమంది ఏమంటారు అర్హంతులు అయ్యారు, ఇప్పట్లో ఎందుకు కావట్లేదు అంటే, బుద్ధుడు జన్మించే సమయానికి వాళ్ళ పారమితలు, పుణ్యపారమితలు అంటే తక్కువ క్లేశాలు కలిగిన వాళ్ళు జన్మను పొందుతారు. అటువంటి వాళ్ళకి ధర్మం కొంచెం చెప్పినా కానీ చాలా తొందరగా అర్థం చేసుకోగలుగుతారు. సో ఇప్పుడు జన్మించే వారిలో చిత్త క్లేశాలు కొందరిలో ఎక్కువ ఉంటాయి, కొందరిలో తక్కువ ఉంటాయి. అంచేత బుద్ధుడి కాలంలో బుద్ధుడు ఉన్నాడు కాబట్టి, బుద్ధుడికి దగ్గరగా ఉన్నాడు కాబట్టి ఆయన మైత్రి వల్ల అర్హంత స్థితిని పొందారు అంటే అది తప్పు. ఎందుకంటే అక్కడ బుద్ధుడికి దగ్గరగా ఉండటం వల్ల అర్హంత స్థితిని పొందలేదు, వాళ్ళ లోపల ఉన్న క్లేశాలను పోగొట్టుకోవడం వల్ల అర్హంత స్థితిని పొందారు. అలా నిజంగా బుద్ధుడికి దగ్గరగా ఉండటం వల్ల పొంది ఉంటే ప్రతి ఒక్కరు ఇంకా సాధన చేసే పని లేదు, కేవలం బుద్ధుడికి దగ్గరగా ఉంటే సరిపోతుంది కదా. బుద్ధ కూడా ఈ విషయాన్ని ఎప్పుడూ చెప్తూ ఉంటారు. ఏంటంటే నన్ను చూడటం కాదు, ధమ్మాన్ని చూడండి. ఎవరైతే ధమ్మాన్ని చూస్తారో నన్ను చూస్తారో. అలా కాకుండా నా ప్రవచనాలే వింటూ కేవలం నా చీవరాన్ని పట్టుకొని నా నీడలో జీవితం మొత్తం మీరు నడిచినా కానీ ఏమీ ఉపయోగం లేదు అనేది బుద్ధ చెప్తాడు. సో అందుచేత ధర్మాన్ని సరైన పద్ధతిలో అర్థం చేసుకోవాలి, తప్పుగా అర్థం చేసుకోకండి. సో ఈ విధంగా దేవదత్తుడు అన్ని వ్యతిరేకమైన పనులు చేస్తూ ఉండేవాడు. అయితే ఈ దేవదత్తుని పట్ల ప్రసన్నుడై అతన్ని గౌరవిస్తాను అని చాలా ధనాన్ని వేయించి అతడి కోసం, అంటే దేవదత్తుడి కోసం గయాశీర్ష విహారాన్ని నిర్మించాడు అజాతశత్రు. ఇక దేవదత్తుని మాట విని శ్రోతాపన్నుడు అరే శ్రవకుడు ధర్మరాజు అయిన తండ్రిని చంపి తన శ్రోతాపత్తి మార్గాన్ని నాశనం చేసుకుని మహా వినాశనాన్ని పొందాడు అజాతశత్రు. అతడు ఇక దేవదత్తుడు భూమిలోకి ప్రవేశించాడు అని విని నన్ను కూడా భూమి మృంగుకుండుగాక అని భయపడ్డాడు. అంటే దేవదత్తుడు చనిపోయే చివరి క్షణంలో రియలైజ్ అవుతాడు బుద్ధుడి పట్ల చేసిన తప్పులు. ఇక బుద్ధుడికి క్షమాపణ చెప్పాలి అని బయలుదేరుతాడు. కానీ ఆ విహారం ముందుకు రావడంతో అతడికి ఆ విహారంలో కూడా ప్రవేశించలేకపోతాడు. ఆ భూమి కంపించిపోయి భూమి లోపలికి వెళ్ళిపోతాడు దేవదత్తుడు. అంత ఘోర కర్మలు చేశాడు. ఇంకా అతనికి అశాంతి లేకుండా, అంటే శాంతి లేకుండా పోయింది. ఎవరికి? అజాతశత్రువుకి. నేను అతనితో పాటు పాలు పంచుకున్నాను కదా, అతడి పరిస్థితి అలాగ ఉంటే ఇంకా నా పరిస్థితి ఏంటి అని బాధపడుతూ ఉన్నాడు. ఇక రాజ్యసుఖాన్ని పొందలేకపోయాడు, సుఖంగా నిద్రించలేకపోయాడు. వాడి అయిన బాణపు దెబ్బతిన్న ఏనుగులాగా కంపిస్తూ ఉండేవాడు. భూమిని నాగలితో చీల్చినట్లుగా, అవీచి నరక జ్వాలల్లో పడిపోయినట్లుగా, భూమి తనను మింగడానికి సిద్ధంగా ఉన్నట్లుగా, మండే ఇనుప భూమిపై వెల్లికల పడుకోబెట్టి మనుషులు శూలాలతో పొడుస్తున్నట్లుగా భయపడేవాడు. దెబ్బతిన్న కోడిపుంజుల క్షణం కూడా భయపడకుండా ఉండలేకపోయాడు. అతడు సమ్యక్ సంబుద్ధుణ్ణి చూడాలని, క్షమాపణ అడగాలి అని అనుకున్నాడు. కానీ తన మహాదోషం వలన బుద్ధుని దగ్గరికి పోలేకపోయాడు. ఆ సమయంలో రాజగృహ నగరంలో కార్తీక మాసం పండుగ జరుగుతూ ఉంది. నగరాన్ని దేవనగరంలాగా అలంకరించారు. ఆ రాత్రి తన భవనం మీద మంత్రులతో కలిసి తన బంగారు ఆసనంపై కూర్చున్నాడు అజాతశత్రు. వారికి దూరం కొంత దూరంలో కూర్చున్న ఈ జీవకుడు, జీవకుడు ఎవరంటే వైద్యుడు, ఇక్కడ కూడా ఉండేవాడు, అంటే రాజుకి దగ్గరలో కూడా. ఈ జీవకుడు చూసి ఇలా అనుకున్నాడు, జీవకుడిని వెంట పెట్టుకొని సమ్యక్ సంబుద్ధుని వద్దకు పోతాను, కానీ నేను జీవకునితో సూటిగా నేను ఒక్కడినే సమ్యక్ సంబుద్ధుని వద్దకు పోలేను, నన్ను తీసుకొని పో అని చెప్పలేను. అందుకని అన్య ఉపదేశంగా రాత్రి సౌందర్యాన్ని వర్ణించి, ఈ రాత్రి నేను ఎవరైనా శ్రమణుణ్ణి లేదా బ్రాహ్మణుణ్ణి చూడాలి అనుకుంటున్నాను, ఎవరిని చూస్తే నా చిత్తం ప్రసన్నమవుతుంది అంటాను. అది విని ఆ మంత్రులు లేకపోతే మిగతా వాళ్ళు తమ తమ గురువుల గొప్పతనాన్ని వర్ణిస్తారు. అప్పుడు జీవకుడు కూడా సమ్యక్ సంబుద్ధుని గురించి వర్ణిస్తాడు. అప్పుడు జీవకుడిని తీసుకొని సమ్యక్ సంబుద్ధుని వద్దకు పోతాను అని అనుకుంటాడు. అప్పుడు అతడు ఐదు పదాలతో రాత్రిని వర్ణిస్తూ, ఈ పున్నమి రాత్రి లక్షణంగా ఉంది, ఈ పున్నమి రాత్రి సుందరంగా ఉంది, ఈ పున్నమి రాత్రి దర్శనీయంగా ఉంది, ఈ పున్నమి రాత్రి ఆనందాన్ని కలిగించేదిగా ఉంది, ఈ పున్నమి రాత్రి రమణీయంగా ఉంది, ఈ రాత్రి నేను ఎవరైనా శ్రమణ బ్రాహ్మణుణ్ణి దర్శించాలనుకుంటున్నాను, ఎవరిని దర్శిస్తే చిత్తానికి శాంతి చేకూరుతుంది అని అడుగుతాడు అజాతశత్రువు. ఇది మనకి శ్రామణ్య ఫల సుత్తం ఉంది కదా, ఆ సుత్తానికి స్టార్టింగ్లో వస్తూ ఉంటుంది. ఆ మాటలకు అక్కడున్న మంత్రుల్లో ఒకరు పురాణ కశ్యపుణ్ణి కలిస్తే బాగుంటుంది అన్నారు. ఇంకొకరు మక్కలి గోశాలుడు కలిస్తే బాగుంటుంది అన్నారు. మరొకడు అజిత కేశ కంబలుని అన్నారు. మరొకరు ప్రకృత కాచాయనుడు అన్నారు. కాదు కాదు సంజయ వెల్లట్టి పుత్రుడు అని అతడు సరైనవాడు అని ఒక మంత్రి అంటే, నిగంఠనాథ పుత్రుడే సరైనవాడు అని ఇంకొక మంత్రి అన్నాడు. రాజు ఆ మాటలు విని మౌనం వహించాడు. మంత్రుల మాటలు విని జీవకుడేమీ మాట్లాడలేదే అని రాజు అనుకుంటాడు. జీవకుడు రాజు నన్ను అడగలేదు కదా అని మౌనంగా కూర్చున్నాడు. అప్పుడు రాజు ఇలా అన్నాడు, సౌమ్య జీవక, నీవెందుకు మౌనంగా ఉన్నావు అంటే, అదే క్షణంలో జీవకుడు ఆసనం నుండి లేచి భగవానుడున్న వైపుకి చేతులు జోడించి, దేవా, ఆ భగవానుడు అర్హంతుడు, సమ్యక్ సంబుద్ధుడు, పన్నెండు వందల యాభై మంది భిక్షువులు గల మహాభిక్షు సంఘంతో మన మామిడి తోటలోనే విహరిస్తున్నాడు. ఆ భగవానుని మంగళమయ కీర్తి అంతటా వ్యాపించి ఉంది. తొమ్మిది అర్హంత గుణాలను ఇంకా పుట్టినది మొదలు పూర్వ నిమిత్తాలతో భగవానుని గొప్పతనాన్ని ప్రకాశింపచేసి, దేవా, మీరు ఆ భగవానుణ్ణి దర్శించి ప్రశ్నించవచ్చు, ధమ్మాన్ని వినవచ్చు అని జీవకుడు అంటాడు. అంటే వీళ్ళు బుద్ధుడి కాలంలో ఉన్న పూర్వ గురువులు అనమాట. అప్పట్లో వేరు వేరు సాంప్రదాయాలు ఉండేవి కదా, అట్లాగా ఈ పురాణ కశ్యపుడు వీళ్ళంతా వీళ్ళందరి గురించి కూడా చిన్న చిన్న షార్ట్ స్టోరీస్ ఉన్నాయి, అవి తర్వాత చెప్పుకుందాం. అయితే తాను అనుకున్నది అదే కాబట్టి వెంటనే జీవకుడు ఏనుగుల్ని సిద్ధం చేయించు అన్నాడు. మంది మార్బలంతో రాజు వైభవంగా మామిడి తోటకు వెళ్ళాడు. అప్పటికే భగవానుని చుట్టూ కూర్చొని భిక్షువులు ఆయన చెప్తున్న ఉపదేశాన్ని వింటూ ఉన్నారు. సముద్రంలో గాలి ప్రశాంతంగా ఉన్నప్పటికీ నౌకలా ప్రశాంతంగా కూర్చొని ఉన్న ఆ భిక్షు సంఘాన్ని అక్కడక్కడ పరికించి, ఇటువంటి పరిషత్తును ఇంతకు ముందు నేను చూడలేదు అని చూసినంతనే సంతోషపడి భిక్షు సంఘానికి అంజలి ఘటించి, అంటే అక్కడికి వెళ్ళే దారిలో అజాతశత్రువు ఆ విహారానికి చేరుకోగానే చాలా నిశ్శబ్దం ఉంటుంది. ఆ నిశ్శబ్దాన్ని గమనించి జీవకుడు ఏమైనా నన్ను శత్రువులకి పట్టిస్తున్నాడా, ఇంత నిశ్శబ్దంగా ఉంది ఏంటి, ఇక్కడ పన్నెండు వందల యాభై మంది ఉంటున్నారని చెప్పాడు, కానీ ఒక్క శబ్దం కూడా లేదు ఏంటి అని ఆశ్చర్యపోతాడు. అప్పుడు జీవకుడు చెప్తాడు, రాజా మీరు భయపడకండి, ఇక్కడ సమ్యక్ సంబుద్ధుడు అర్హంతుడు ఉంటాడు కాబట్టి ఆయన ఎప్పుడూ కూడా నిశ్శబ్దాన్ని మెచ్చుకుంటాడు. అందుకోసం భిక్షువులు ఎవరూ కూడా ఈ కోలాహలం మనకి ఇక్కడ కనపడదు, ఎప్పుడు ఈ ఆశ్రమం అంతా కూడా నిశ్శబ్దంగానే ఉంటుంది అని చెప్పేసరికి అజాతశత్రువు లోపల ఉన్న భయం కొంత తగ్గుతుంది. ఆ తర్వాత భగవానుడి దగ్గరికి వెళ్ళి ఆయనకి అంజలి ఘటించి నమస్కరించి ఒక పక్కన కూర్చోండి ఆయన్ని అడుగుతాడు, నాకు ప్రస్తుత జీవితంలో శ్రామణ్య ఫలాన్ని ఎలా పొందవచ్చు అని అడుగుతాడు. అప్పుడు భగవానుడు అజాతశత్రువుకి ఈ శ్రామణ్య ఫల సూత్రాన్ని బోధిస్తాడు. ఇది మనకి దీర్ఘనికాయలో వస్తుంది. కావాలనుకుంటే ఇంతకుముందు ఈ సూత్రాన్ని చెప్పాము, ప్లేలిస్ట్లోకి వెళ్తే శ్రామణ్య ఫల సూత్ర అని ఉంటుంది, లేకపోతే దీర్ఘనికాయ అని ప్లేలిస్ట్ ఉంటుంది, దాంట్లో కూడా మీరు చూడొచ్చు. ప్రస్తుత జీవితంలో శ్రావణ్య ఫలం గురించి చెప్తాడనమాట. అప్పుడు భగవానుడు ఈ సూత్రాన్ని వినిపిస్తాడు. సూత్రాన్ని విన్న తర్వాత అతడు సంతోష చిత్తంతో భగవానునికి నమస్కరించి క్షమింపచేసుకొని ఆసనం నుండి లేచి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత కొన్నాళ్లకు ఒకరోజు ధర్మసభలో కూర్చొని భిక్షువులు ఇలా అనుకుంటూ ఉంటారు. ఏమనంటే, ఆయుష్మంతులారా, దుర్మార్గుడైన దేవదత్తుని ప్రేరణతో అజాతశత్రువు తన తండ్రిని హత్య చేసి తనకు దక్కనున్న శ్రోతాపత్తి ఫలాన్ని చేజార్చుకున్నాడు, రాజ్యాన్ని పాడు చేశాడు అనుకుంటూ ఉండగా భగవానుడు అక్కడికి వస్తాడు. వచ్చి అడుగుతాడు, భిక్షువులారా, ఇప్పుడు ఏ విషయం గురించి మీరు మాట్లాడుకుంటున్నారు అని. అప్పుడు జరిగిన విషయం అంతా భిక్షువులు చెప్తారు. భిక్షువులారా, కేవలం ఇప్పుడే కాదు, పూర్వం కూడా అజాతశత్రువు దుష్టులకి మేలు చేసి నాశనం పొందాడు అని చెప్తాడు. అయితే భిక్షువులు అడుగుతారు ఆ స్టోరీ గురించి చెప్పమని. అప్పుడు ఆ పూర్వ కథను భగవానుడు ఆ భిక్షువులకి వివరిస్తాడు. పూర్వం వారణాసిని బ్రహ్మదత్తుడు పాలించే రోజుల్లో దేవదత్తుడు ఒక సంపన్న బ్రాహ్మణ కుటుంబంలో పుట్టాడు. పెరిగి పెద్దవాడై తక్షశీలకు వెళ్ళి సకల విద్యల్ని అభ్యసించాడు. వారణాసికి తిరిగి వచ్చి చాలా ప్రకృతి అంటే ప్రఖ్యాతి పొందిన ఆచార్యుడయ్యాడు. ఆయన దగ్గర ఐదు వందల మంది శిష్యులు విద్య నేర్చుకుంటూ ఉండేవారు. వారిలో సంజీవుడు అనే యువకుడు ఉండేవాడు. అయితే బోధిసత్వుడు ఇతనికి చనిపోయిన వారిని బ్రతికించే మంత్రాన్ని ఉపదేశించాడు. కానీ దానికి విరుగుడు మాత్రం విరుగుడు మంత్రాన్ని మాత్రం ఇంకా ఉపదేశించలేడు. ఇక్కడ మొదట దేవదత్తుడు అని వచ్చింది కదా, దేవదత్తుడు కాదు, బహుశా బోధిసత్వుడు అయి ఉండొచ్చు. ఈలోగా వాడు తన అనుచరులతో పుల్లలు ఏరుకోవడానికి అడవికి పోయాడు. అక్కడ చనిపోయి ఎండిపోయి ఉన్న ఒక పులి యొక్క కళేబరం కనిపించింది. నేను ఈ పులిని బ్రతికిస్తాను అని సంజీవుడు అంటాడు. అది నీ వల్ల కాదు అని తోటి మిత్రులు అంటారు. సరే చూడండి, ఇప్పుడే దాన్ని లేపుతాను అన్నాడు. చేతనైతే చేసి చూపెట్టు అంటూ వాళ్ళంతా అతన్ని రెచ్చగొట్టే విధంగా మాట్లాడారు. సంజీవుడు మంత్రం చదివి పులి కళేబరం మీద ఇసుక చల్లాడు. వెంటనే పులి బ్రతికి గాండ్రిస్తూ లేచింది. ఎదురుగా నిలబడి ఉన్న ఆ సంజీవుణ్ణి పీక పట్టుకు చంపింది. వెంటనే అది అది కూడా చచ్చిపోయి అక్కడే పడిపోయింది. ఇద్దరు ఒకే చోట పడిపోయారు. మిగిలిన వారు చెట్లు ఎక్కి పుల్లలు ఏరుకొని గబగబా ఆశ్రమానికి చేరి ఆచార్యునికి జరిగిందంతా చెప్పారు. అప్పుడు ఆయన ఇలా అంటాడు, ఆచార్యుడు అంటే బోధిసత్వుడు, నాయనలారా, చెడ్డవారిని దగ్గరికి తీసి వారికి యోగ్యత కలిగించడం వల్లే ఇలాంటి అనర్థాలు జరుగుతాయి.
క్రూరులైన వారికి కోరి చేసిన మేలు మొదలు కీడే కాని మేలు కాదు. మృతి పొందిన పులిని మరలా బ్రతికించిన ప్రాణదాతనే మొదట పట్టి చంపింది. సో ఇదంతా వివరించి ఈ జాతక స్టోరీ యొక్క సారాంశాన్ని వివరిస్తాడు. భగవానుడు ధర్మోపదేశం చేసి రెండు కథలను సరిపోల్చి జాతక సారాంశాన్ని వెలువరించాడు. ఆనాడు చచ్చిన పులిని బ్రతికించిన సంజీవ అనే విద్యార్థి ఈనాటి అజాతశత్రువు, అప్పటి సుప్రసిద్ధ ఆచార్యుని నేనే అని చెప్తాడు. అంటే విద్యను నేర్చుకోవడం తప్పు కాదు, కానీ మూర్ఖుడు విద్యను నేర్చుకుంటే ఇటువంటి తప్పిదాలే చేస్తాడు. ఎదుటి వాళ్ళు రెచ్చగొట్టినంత మాత్రాన, లేకపోతే మాటలు అన్నంత మాత్రాన మనం మూర్ఖంగా ఏది చేయకూడదు అనే విషయాన్ని తెలుసుకోలేకపోయాడు. అంచేత అతడు ఆ చనిపోయిన పులిని బ్రతికించాడు. ఆ చనిపోయిన పులి బ్రతకగానే ఎవరైతే బ్రతికించారో వాళ్ళనే అది చంపేస్తుంది. అయితే అజాతశత్రువు యాక్చువల్గా మార్గఫలాలు పొందాల్సి ఉంటుంది, కానీ తండ్రి చావుకి కారణమైన వాడు కాబట్టి తండ్రిని చంపడం అన్నది పెద్ద ఘోరకర్మ. ఇది ఇటువంటి ఘోరకర్మ వలన వాళ్ళు మార్గఫలాలు పొందలేరు. ఎన్నో కల్పాల పాటు నరకంలో మగ్గి ఉండవలసి ఉంటుంది. అంటే తల్లిని చంపడం, తండ్రిని చంపడం, అర్హంతుని చంపడం, ఇంకా బుద్ధుణ్ణి గాయపరచడం, భిక్షు సంఘంలో విభేదాలు తీసుకొచ్చే సంఘాన్ని రెండుగా చీల్చడం, ఇవి ఇంకా భిక్షునీలను చేర్చడం, ఇవన్నీ కూడా ఘోర కర్మల కిందికి వస్తాయన్నమాట. వాళ్ళు మార్గఫలాలు పొందడం అన్నది చాలా దుర్లభమైన విషయం. అందుకే దేవదత్తుడు కూడా భిక్షు సంఘంలో చీలిక తీసుకొచ్చాడు, బుద్ధుణ్ణి చంపడానికి గాయాన్ని చేశాడు, ఇంకా బుద్ధుణ్ణి చంపడానికి చాలాసార్లు ప్రయత్నించాడు. సో ఈ ఇవన్నీ కూడా ఘోరకర్మలు కాబట్టి అతడు ఆ నరకంలో చాలా కల్పాల పాటు పొందవలసి ఉంటుంది దుఃఖాన్ని. అలా చేయకుండా ఉండుంటే ప్రత్యేక బుద్ధుడు అయ్యేంత యోగ్యత దేవదత్తుడికి ఉండింది. కానీ అతని లోపల ఉన్న పూర్వపు ద్వేషం, బుద్ధుడి పట్ల ఎన్నో జన్మల నుంచి ద్వేషం పెట్టుకుంటూ వస్తున్నాడు. ఆ ద్వేషం కారణంగా ఇంకా తను ఈ వైరాన్ని, కోపాన్ని పెంచుకుంటూ పోయాడు. అలా కాకుండా ఒకవేళ ఒక వ్యక్తి పట్ల ఎవరికైనా ద్వేషం కలిగింది అంటే ఈ ద్వేషం ముందు నన్ను నాశనం చేస్తుంది, ఆ తర్వాత మిగతా వారిపైన ప్రభావం చూపిస్తుంది అని అనుకొని ఆ ద్వేషాన్ని తగ్గించుకోవడానికి నిజంగా ప్రయత్నించి ఉంటే దేవదత్తుడు ప్రత్యేక బుద్ధుడు అవ్వడానికి అవకాశం ఉండింది. అలాగే అజాతశత్రువు కూడా మార్గఫలాలు పొందడానికి అవకాశం ఉండింది. కానీ అతడు ప్రస్తుత జన్మలో చేసిన పాపకర్మ కారణంగా అతడు మార్గఫలాలు పొందలేకపోతాడు. సో పరిస్థితులు ఏ విధంగా ఉన్నా కానీ మన మనసుని గమనించుకొని, ఓ నా లోపల ద్వేషం ఉంది, ఈ ద్వేషం వల్ల మొదట నాకే హాని జరుగుతుంది, నా లోపల రాగం ఉంది, దీనివల్ల నాకే హాని జరుగుతుంది, నా లోపల మోహం ఉంది, దీనివల్ల నాకే హాని జరుగుతుంది అని తెలుసుకొని వాటిని పోగొట్టుకోవడానికి ప్రయత్నించాలి. అది కాకుండా బయట పరిస్థితులు వీళ్ళు ఇలా అన్నారు, వాళ్ళు అలా అన్నారు, లేకపోతే నాకు ఇలా జరిగింది, అలా జరిగింది, వీటి గురించి ఆలోచిస్తూ ఇంకా రాగాన్ని, ద్వేషాన్ని, మోహాన్ని పెంచుకునే ప్రయత్నం చేస్తే ఇంకా ఎక్కువ దుఃఖాన్ని పొంది ఎక్కువ జన్మలను పెంపొందించుకుంటారు. సంసార చక్రం పెరుగుతూ పోతుంది. అంచేత ఎవరు ఎటువంటి విషయాలు మాట్లాడినా తన మనసుని గమనించుకుంటూ, తన లోపలకు చూసుకుంటూ తనను తాను మార్చుకోవడానికి ప్రయత్నించాలి. ఇది ఈరోజు ప్రవచనం.